మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, అందరిదొక దారైతే ఈ దరిద్రుడు సిద్ధరామయ్య ఒక దారి అన్నట్టు కర్ణాటక రాష్ట్రంలో ఏ రకంగా అయినా ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేయాలి, ఆర్ఎస్ఎస్ రూట్ మార్చ్లు నడవకూడదు, గ్రామ గ్రామాన ఆర్ఎస్ఎస్ శాఖలు నడవకూడదని ఒకటే కంకణం కట్టుకోండు. దీనికి అర్థమైపోయింది, ఈ కర్ణాటక రాష్ట్రం లోపల ఆర్ఎస్ఎస్ శాఖలు, ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు ఇలాగే కొనసాగితే ఈ రాష్ట్ర ప్రజల్లో చైతన్యం వస్తుంది. తద్వారా తర్వాత నా ముడ్డి కిందకి నీళ్ళు వస్తాయి, నా కూసాలు కలుగుతాయి, భవిష్యత్తు లోపల మా ప్రభుత్వం రాదు, నేను ముఖ్యమంత్రిని కాదు. కాబట్టి ముందే ఈ ఆర్ఎస్ఎస్ శాఖను కనుక ఆపేస్తే, ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేస్తే ఎలాగో అలాగా రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెప్పి మళ్ళీ మన ప్రభుత్వాన్ని తీసుకోవచ్చు అనేది మన సిద్ధరామయ్య యొక్క లక్ష్యం. అందుకోసం ఈరోజు ఏం పని పెట్టుకోవాలి, ఆ కర్ణాటక అభివృద్ధి అంతా పక్కన పెట్టి ఆర్ఎస్ఎస్ని ఎట్లా బ్యాన్ చేయాలని ఈ ఆర్ఎస్ఎస్ వెంటనే పడ్డాడు. దానికోసం కోర్టుకు వెళ్ళడం, లేఖలు రాయడం, లాయర్లను పెట్టి పిటిషన్లు వేయడం, ఇదే ముచ్చట మనం ఉందిగా. ఈ పిటిషన్లు వేసిన క్రమం లోపల ఈ ఆర్ఎస్ఎస్ నుంచి కూడా లాయరు మాట్లాడిన క్రమంలో, వాదనలు వినిపించిన క్రమం లోపల బెంచ్ ఏం చెప్పిందంటే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ తరఫున న్యాయవాది సీనియర్ న్యాయవాది అశోక్ హర్నహల్లి ప్రభుత్వం చేసిన అప్పీల్ నిలబెట్టుకోదగినది కాదని మరియు శాంతియుతంగా సమావేశమయ్యే హక్కును హామీ ఇచ్చే రాజ్యాంగంలోని ఆర్టికల్ 19/1 బిని ఉల్లంఘించిందని వాదించారు. ప్రజాశాంతి ప్రయోజనాల కోసం మాత్రమే సమావేశ హక్కును పరిమితం చేయవచ్చు, పరిపాలనాపరమైన అతిక్రమణ ద్వారా కాదు అని ఆయన వాదించారు. క్రికెట్ ఆడుతున్న సమూహం వంటి సాధారణ సమావేశానికి కూడా ఈ ఉత్తర్వు ప్రకారం రోజువారీ అనుమతి అవసరం కావచ్చు. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత డివిజన్ బెంచ్ ప్రభుత్వం చేసిన అప్పీల్ను కొట్టివేసింది. సింగిల్ జడ్జి మధ్యంతర స్టేను సమర్థించింది. జీవో చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన ప్రధాన పిటిషన్ నవంబర్ 17న తుది విచారణకు వస్తుంది. ఈ ఆర్ఎస్ఎస్ యొక్క శాఖను బ్యాన్ చేయడానికి, కార్యక్రమం నడవకుండా ఆపడానికి ప్రభుత్వము ఏకంగా జీవోనే రిలీజ్ చేసి ఒక జీవోనే విడుదల చేసింది. ఆ జీవోను సవాల్ చేస్తూ ఈ ఆర్ఎస్ఎస్ తరఫున ఒక న్యాయవాది కూడా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ జడ్జి కూడా వీళ్ళ యొక్క వాదనతో ఏకీభవించి వారి యొక్క జీవో చెల్లుబాటుగా అని చెప్పేసి కూడా తీర్పు చెప్పడం జరిగింది. మళ్ళీ దీన్ని నవంబర్ 17 కూడా తుది విచారణ కూడా ఇది వస్తుంది. అంటే ఒక 11 మంది, అంటే ఉదాహరణ చెప్పిన లాయర్, ఒక 11 మంది క్రికెట్ ఆడడానికి టీము ఒక దగ్గర పోగాట వాళ్ళు వెంటనే పోయి అనుమతి తీసుకొచ్చుకొని ఆడాలా? దీనికి ఈ సిద్ధరామయ్య ఏం చెప్తారు? సిద్ధరామయ్యే వస్తుంది అనుకోండి, ఆ పార్టీ కార్యకర్తలు ఒక 15 మంది కలుస్తారు అనుకోండి వెంటనే, అంటే ఆ 10, 15, 20 మందో 50 మంది కలవడానికి ముందు వెంటనే వెళ్ళి అక్కడ అనుమతి తీసుకొని వచ్చి కలవాలా? ఈ సిద్ధరామయ్య చెప్పిన విషయం ఏ రకంగా ఉంది చూడండి మిత్రులారా. ఈ దుర్మార్గుడు ఏ రకంగా అయినా సరే ఆర్ఎస్ఎస్ మట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఖచ్చితంగా భవిష్యత్తు లోపల కర్ణాటకలో సిద్ధరామయ్య యొక్క కూసాలు కదిలించడానికి కర్ణాటక ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది విషయం మనకు అర్థమవుతుంది. ఇదే విషయాన్ని ఆ యొక్క జీవోను కూడా వ్యతిరేకిస్తూ ఈ కర్ణాటక హైకోర్టు కూడా తెలిపింది. సిద్ధరామయ్య, ఇక నువ్వు భవిష్యత్తులో చదువుకొని పోవడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి ఈ యొక్క హెచ్చరిక అనేది మనం అనుకోవచ్చు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.